మీ పిల్లల ఆత్మలకు మీరే బాధ్యులు. నేను ఎప్పటి నుంచో చెప్తున్నాను ఈ మాట. మీ తల్లిదండ్రుల ఆత్మలకు మీరే బాధ్యులు. కారణం ఏంటంటే వాక్యం మీకు తెలిసింది. మీరు చెప్పండి వారికి, నూటికి నూరు శాతం చెప్పండి. వాళ్ళు వినాలి మీ మాట. విననంటే కుదరదు. వినంటే నీ వాళ్లే నీ మాట వినకపోతే ఇంకెవరు వింటారు? నీ వాళ్ళనే నువ్వు సక్రమమైన మార్గంలో పెట్టుకోకపోతే ఇంక బయట వాళ్ళు నువ్వు ఎలా పెడతావు? వాళ్ళ మీద నీకేం అధికారం ఉండదు కదా బయట వాళ్ళ మీద. ఇంట్లో వాళ్ళ మీద నీకు అధికారం ఉంటుంది. వారికి చెప్పు, నచ్చ చెప్పు, ఖండితంగా చెప్పు, అవసరమైతే గద్దించి చెప్పు, అవసరమైతే. నీ కుటుంబం మారాలి. ఎందుకంటే వాక్యాన్ని తెలిసిన నిన్ను ప్రశ్నిస్తాడు దేవుడు, నీ కుటుంబాన్ని నువ్వు మార్చుకున్నావా లేదా అని. నువ్వు సమాధానం చెప్పుకోవాల్సి ఉంటుంది దేవుడికి. నేను వినేశాను, నేను బాగుపడ్డాను, నాకు సత్యం తెలిసింది, మా వాళ్ళు మారట్లేదు అంటే నువ్వు ప్రయత్నించు, నీ మరణ దినము వరకు నువ్వు ప్రయత్నించు. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆలోచించండి. ప్రతి ఒక్కళ్ళు సత్యమును ఆలోచించండి. ప్రపంచాన్ని మార్చవలసింది మనమే. ప్రపంచపు భ్రష్ట ఆలోచనలను త్రిప్పివేయవలసింది మనమే. ప్రతి ఒక్కరిని సత్యంలో నిలబెట్టవలసింది, స్థాపించవలసింది మనమే.